హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం 2025 మార్చ్లో జరిగినటువంటి SSC public examination general science paper 2 ఈ బయలాజికల్ సైన్స్కి సంబంధించి డిఫికల్ట్ క్వశ్చన్స్, అంటే విద్యార్థులు ఎక్కువ మంది రాయలేకపోయినటువంటి క్వశ్చన్స్, కష్టంగా భావించినటువంటి క్వశ్చన్స్ ఏంటి, వాటి ఆన్సర్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. 2025 మార్చిలో జరిగినటువంటి 10వ తరగతి బయాలజీ క్వశ్చన్ పేపర్ అనేది చాలా ఈజీగా ఉంది అని చెప్పవచ్చు. కానీ చాలామంది విద్యార్థులు 50 out of 50 అయితే తెచ్చుకోలేకపోయారు. ఇది సహజమే కదా అనుకోవచ్చు. కానీ 49 మార్క్స్ దగ్గర ఆగిపోయిన విద్యార్థులు చాలామంది ఉన్నారు. అలా వారికి ఆ ఒక్క మార్క్ రాకుండా చేయించినటువంటి క్వశ్చన్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుంటాం. ఇక్కడ కొంతమంది ఒక క్వశ్చన్ దగ్గర పొరపాటు చేస్తే ఇంకొంతమంది ఇంకో క్వశ్చన్ దగ్గర పొరపాటు చేశారు. ఏది ఏమైనా 50 out of 50 అనేది కష్టమైనటువంటి అంశమే. సరే, ఈ పేపర్లో విద్యార్థులు కష్టంగా భావించినటువంటి క్వశ్చన్ ఏంటి అనేది మనం చూస్తే, ఈ క్వశ్చన్ పేపర్లో ఫస్ట్ క్వశ్చన్ని చాలామంది విద్యార్థులు సరిగా ఆన్సర్ చేయలేకపోయారు. ఈ క్వశ్చన్ ఒకసారి చూస్తే, which phenomenon acts as driving force to pull water from the root xylem cells to leaf cells in the plant during the day time? దీనికి రైట్ ఆన్సర్ వచ్చి ట్రాన్స్పిరేషన్. కానీ ఎక్కువ మంది స్టూడెంట్స్ రాసినటువంటి ఆన్సరు ట్రాన్స్పోర్టేషన్. చిన్న తేడా మార్కునైతే పోగొట్టింది. ఎక్కువ మంది విద్యార్థులు ట్రాన్స్పోర్టేషన్ అనే ఆన్సర్ రాశారు. దీనికి ఆన్సర్ మాత్రము transpiration. Transpiration is the right answer. Transpiration రాస్తే maximum students 50 out of 50 అయితే తెచ్చుకోగలిగారు. ఇక్కడే చాలామంది విద్యార్థులు మార్కును కోల్పోవడం జరిగింది. నెక్స్ట్ మార్కును పోగొట్టినటువంటి క్వశ్చన్ కానీ మనం గమనిస్తే థర్డ్ క్వశ్చన్ ఒకటి ఉంది. అయితే ఇది చాలామంది రైట్ ఆన్సర్గానే రాశారు. Identify the instrument used in the given picture. ఇక్కడ కనపడేటువంటి ఇన్స్ట్రుమెంట్ నేమ్ని డైరెక్ట్గా రాయలేకపోయారు. ఈ ఇన్స్ట్రుమెంట్ నేమ్ వచ్చి స్పిగ్మోమానోమీటర్. ఆన్సర్ వచ్చి స్పిగ్మోమానోమీటర్. అందరూ బీపీ మిషన్ అని, బీపీ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్ అని ఇట్లా రకరకాలుగా రాశారు. రైట్ ఆన్సర్ వచ్చి, స్ట్రైట్ ఆన్సర్ వచ్చి స్పిగ్మోమానోమీటర్. నెక్స్ట్ మనకు ఎక్కువ మంది విద్యార్థులను ఇబ్బంది పెట్టినటువంటి 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి ఉంది. అదేంటి అంటే 8th question, if haemoglobin level may decreases in our blood what happens? ఇది జనరల్గా అడిగినటువంటి క్వశ్చను. దీనికి ఆన్సర్ కూడా జనరల్గా రాస్తే సరిపోయేది, కానీ చాలామంది స్టూడెంట్స్ ఈ క్వశ్చన్కి సరిగా ఆన్సర్ రాయలేకపోయారు. దీని ఆన్సర్ని మనం ఒకసారి గమనిస్తే, deficiency of haemoglobin leads to anaemia, shortness of breath, fatigue and weakness, dizziness, poor concentration. ఇట్లా జనరల్గా మనం ఆన్సర్ రాస్తే సరిపోయేది, కానీ స్టూడెంట్స్ అయితే దీనికి సరిగా ఆన్సర్ రాయలేకపోయారు. ఫీవర్, హెడ్ఏక్ ఇట్లా రాసినా కూడా మనకు రైట్ ఆన్సర్గానే పరిగణించబడుతుంది. ఏవైనా 2 కాజెస్ రాస్తే మనకు 2 మార్క్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టినటువంటి క్వశ్చన్స్లో 15th question ఉందండి. 4 మార్క్స్ క్వశ్చన్స్లో 15th క్వశ్చన్లో ఒక క్వశ్చన్కి సరిగా స్టూడెంట్స్ అనేవి ఆన్సర్ చేయలేకపోయారు. 15th question కానీ ఒకసారి చూస్తే, observe the given chart and answer the following questions. ఇక్కడ ఒక చార్ట్ ఇచ్చి ఈ చార్ట్ని అబ్జర్వ్ చేసి ఇక్కడ ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయమన్నారు. వీటిలో ఫస్ట్ క్వశ్చన్కి చాలామంది అంటే చాలా అంటే చాలామంది స్టూడెంట్స్ సరిగా ఆన్సర్ చేయలేకపోయారు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, what is the first step occur in the respiration of the cell? ఈ చార్ట్లో ఫస్ట్ స్టెప్ ఏంటి? Glucose gives rise to pyruvate, 6 carbon molecules gives rise to 3 carbon molecules plus energy అనేది ఫస్ట్ స్టెప్. ఈ స్టెప్నే గ్లైకాలసిస్ అంటారు. దీన్నే స్టూడెంట్స్ సరిగా ఆన్సర్ చేయలేకపోయారు. ఈ క్వశ్చన్కి మాత్రమే మార్క్ పోగొట్టుకున్నారు. అంటే 15th క్వశ్చన్లో చాలామంది స్టూడెంట్స్కి 3 మార్క్స్ మాత్రమే పొందడం అనేది జరిగింది. 4 out of 4 తెచ్చుకోలేని క్వశ్చన్గా దీన్ని మనం భావించవచ్చు. అంటే ఇక్కడ కూడా చాలామంది స్టూడెంట్స్ 1 మార్క్ అనేది కోల్పోవడం జరిగింది. మనకు 15th క్వశ్చన్లో ఫస్ట్ క్వశ్చన్కి answer formation of pyruvate from the glucose molecules or glycolysis. ఇది ఫస్ట్ క్వశ్చన్కి 15thలో ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్. ఈ క్వశ్చన్నే చాలామంది, ఈ ఆన్సర్నే చాలామంది స్టూడెంట్స్ రాయలేకపోయారు. నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్లో 8 మార్క్స్ క్వశ్చన్స్లో 16th question, describe the experiment to prove that carbon dioxide is essential for photosynthesis in plants అనే ఈ ఎక్స్పెరిమెంట్ని ఎక్కువ మంది విద్యార్థులు అయితే రాశారు. కానీ దీంట్లో ఈ ఆన్సర్లో కూడా చాలామంది విద్యార్థులు అబ్జర్వేషన్ దగ్గర చిన్న పొరపాటు చేసి మార్కును అయితే కోల్పోవడం జరిగింది. అబ్జర్వేషన్లో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి అబ్జర్వేషన్లో మనం ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే, It is observed that the leaf of plant kept in the bell jar having KOH did not change its colour. అంటే KOH మనం ఏ బెల్ జార్లో అయితే ఉంచుతామో ఆ బెల్ జార్లో ఉన్న ప్లాంట్ అయోడిన్ టెస్ట్లో ఎటువంటి రంగుని మార్చుకోదు, అంటే ఫోటోసింథసిస్ని జరుపుకోదు. దీన్నే చాలామంది విద్యార్థులు రాంగ్గా ఆన్సర్ చేయడం జరిగింది. It is observed that the leaf of plant kept in the bell jar without KOH has changed its colour into blue black. ఇక్కడ అబ్జర్వేషన్ అనేది 2 పాయింట్స్గా రాయాల్సి ఉంది, 2 మార్క్స్ కాబట్టి. ఇంకా రిజల్ట్స్ అయితే అందరూ బాగానే రాశారు. ఈ విద్యా సంవత్సరంలో అంటే 2025 మార్చిలో జరిగిన బయాలజీ క్వశ్చన్ పేపర్లో ఎక్కువ మంది విద్యార్థులు మార్కులు పోగొట్టుకునింది ఈ ఏరియాస్లోనే. కాబట్టి విద్యార్థులు గమనించుకోవాలి. అంటే గతంలో జరిగినటువంటి మిస్టేక్స్, గతంలో మన సీనియర్స్ ఎక్కడ మిస్టేక్స్ చేశారు, ఆ మిస్టేక్స్ని మనం చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది తెలుసుకుంటే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching.